మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 22వ అధ్యాయం 3వ వచనం నుండి 9వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 3వ వచనమును చదువుకుందాం. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఆదికాండము 22వ అధ్యాయము 3 నుంచి 9 వచనాల వాక్య భాగంలో వివిధ రకాల ఆత్మీయమైనటువంటి పాఠాలు దాగి ఉన్నాయి. అందులో మొదటిగా 3వ వచనంలో మనం చూసినప్పుడు అబ్రహాము యొక్క విధేయతను గమనించగలం. ఒబీడియన్స్ ఆఫ్ అబ్రహాం, అబ్రహాము యొక్క విధేయత. అబ్రహాము యొక్క విధేయతతో పాటు ఇస్సాకు యొక్క విధేయతను కూడా మనం గమనించగలం. అబ్రహాము దేవుడు చెప్పిన బలిని, దేవుడు ఆ బలిని అర్పించమని చెప్పినటువంటి చోటికి తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇందులో అబ్రహాము యొక్క విధేయత కనిపిస్తూ ఉంది. అయితే అబ్రహాము అర్పించాల్సిన ఆ బలి ఏమిటి అని మనం చూసినప్పుడు 100 ఏళ్ల వయసులో అబ్రహాముకు లేక లేక కలిగినటువంటి కుమారుడైన ఇస్సాకే. ఇస్సాకును తీసుకొని అబ్రహాము దేవుడు బలిని అర్పించమని చెప్పినటువంటి ఆ మోరియా పర్వతము దగ్గరకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. రెండవదిగా తండ్రి అయిన అబ్రహాము బలిని అర్పించటానికి ఇస్సాకును తీసుకుని బయలుదేరితే ఇస్సాకు తండ్రికి లోబడ్డాడు, తండ్రికి విధేయతను చూపించాడు. అబ్రహాము వెంట ఇస్సాకు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. తండ్రి యొక్క విధేయత మరియు కుమారుని యొక్క విధేయత. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ 3వ వచనంలో విధేయత అనేటటువంటి ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనంలో దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం.
పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. కాబట్టి దేవుని యొక్క మాట వినడం అనేది మనం అర్పించేటటువంటి విలువైన బహుమానాలు, కానుకల కంటే కూడా ప్రయోజనకరమైనది, కోరదగినది, శ్రేష్టమైనది అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి ఈ వాక్య భాగంలో నుండి మనం ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని నేర్చుకోవాలి. అదేంటంటే, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం, విధేయత శ్రేష్టం. అబ్రహాము ఇస్సాకులలో ఆ విధేయతను మనం చూడగలం. మన గురించి ఒక ప్రశ్న వేసుకుందాం. నిజంగా మనం విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము వలె దేవునికి విధేయులంగా జీవిస్తున్నామా లేదా అని. మంచిది, దాటిపోదాం. ఇప్పుడు అబ్రహాము ఇస్సాకులు పనివారితో గాడిదతో మోరియా పర్వతము దగ్గరకు వచ్చారు. అబ్రహాము తన పనివారితో ఒక మాట చెప్తూ ఉన్నాడు, మీరు ఈ గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేను నా కుమారుడైన ఇస్సాకు బలిని అర్పించి వస్తాము అని. ఆదికాండ గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనంలో ఈ విషయాన్ని మనం చూడగలం. ఇక్కడ గాడిద గురించి క్లుప్తంగా ఒక చిన్న విషయాన్ని ధ్యానం చేద్దాం. గాడిద ఒక అపవిత్రమైన జీవి. గాడిద రూపము అందవిహీనం. గాడిద యొక్క స్వరము కర్ణకఠోరం. గాడిద బరువులను మోయడానికి ఉపయోగించబడేది. అంత మాత్రమే కాదు, గాడిద బుద్ధి జ్ఞానములు లేనటువంటి జంతువని కీర్తనల గ్రంథంలో రాయబడి ఉంది. గాడిద యొక్క స్వభావమును మనం చూసినప్పుడు అది వెనక నుండి తన్నే స్వభావం కలిగి ఉంది. ఈ లక్షణాలన్నీ కూడా మానవునిలో మనం చూస్తాం. అయినప్పటికీ ప్రభునందు ప్రియమైన వారులారా, ఆ గాడిద మీద ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎక్కి యెరూషలేములో అడుగుపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఎంత గొప్ప ఘనత దేవుడు గాడిదకిచ్చాడు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన హృదయంలో చేర్చుకొనుట వలన నేడు మన జీవితాలకు ఒక అర్థం చేకూరింది. నేడు మనము ప్రభువైన యేసుక్రీస్తు వారిని దేవుడు మరియు అబ్బా తండ్రి అని హృదయపూర్వకముగా సంబోధిస్తూ ఆయన్ను ఆరాధించగలిగేటటువంటి ధన్యతను, భాగ్యమును పొందుకున్నాం. కాబట్టి మనము ఎంతో దేవునిని స్తుతించబద్ధులమై ఉంటున్నామని గాడిద ద్వారా ఒక చిన్న పాఠాన్ని నేర్చుకుందాం. 5వ వచనంలో అబ్రహాము మేము బలిని అర్పించి వచ్చెదము అని చెప్పి అంటూ ఉన్నాడు. ఇందులో అబ్రహాము యొక్క విశ్వాసము మనకు కనిపిస్తూ ఉంది. అబ్రహాము ఇస్సాకును దహన బలిగా అర్పించడానికి ముందే తన హృదయంలో దేవునికి బలిగా అర్పించేశాడు. ఒక తండ్రి తన కళ్ళెదుట కుమారుడు దహన బలిగా అర్పించబడుతూ ఉండటాన్ని జీర్ణించుకోలేడు. అందుకని ఏం చేస్తాడు? మానసికంగా ముందుగానే సిద్ధపడిపోతాడు. ఇందును బట్టి అబ్రహాము విశ్వాసమును బట్టి ఇస్సాకును దేవునికి బలిగా అర్పించెను అనేటటువంటి మాట అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 17 నుంచి 19 వచనాల వరకున్న వాక్య భాగంలో మనం చూడగలం. విశ్వాసమును బట్టి అబ్రహాము ఇస్సాకును దేవునికి బలిగా అర్పించేశాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, మన హృదయములో దేవునికి ఎప్పుడూ కూడా ప్రథమ స్థానం ఉండాలి, ఇంకెవరికీ కూడా ఉండకూడదు. లేక లేక పుట్టిన పిల్లలకైనా, లేదంటే అత్యంత ఎక్కువగా ప్రేమించిన భార్యలకైనా, భర్తలకైనా, తల్లిదండ్రులకైనా, మరొకరికైనా, ఉద్యోగానికైనా, మనం అత్యంత ఎక్కువగా ప్రేమించే ఆస్తి సంపదకైనా కూడా దేవుని కంటే ఎక్కువ స్థానం దేనికి ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఈ విషయాన్ని ఇక్కడ మనం అబ్రహామును చూసి నేర్చుకోగలం. దాటిపోదాం. అబ్రహాము ఇస్సాకులు కూడి దేవునికి బలి అర్పించడానికి వెళుతూ ఉన్నారు. వారు కూడి వెళుతూ ఉండగా ఇక్కడ కూడా కొన్ని ఆత్మీయమైన పాఠాలు మనం నేర్చుకోవాలి. వారిద్దరూ కూడా కూడి వెళుతూ ఉన్నారు, ఆరాధనకు కూడి వెళుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవునిని ఆరాధించటానికి సంఘమంతయు కూడా కూడి రావాలి. ఎందుకంటే ప్రభువు ఏమని సెలవిచ్చారంటే, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందిరో వారి మధ్యన నేను ఉంటాను అని ప్రభు సెలవిచ్చారు. గనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము ప్రభువు నామములో కూడుకుంటూ ఉన్నాము అంటే మన మధ్యన ప్రభు ఉంటూ ఉన్నాడు. మనము సంఘముగా కూడుకొని ఆయనను హృదయపూర్వకముగా ఆరాధించాలి. అయితే ఇలా ఆరాధనకు కూడి వచ్చేటటువంటి వారు ఎలా ఉండాలి అనే విషయాన్ని అబ్రహాము ఇస్సాకులు మనకు తెలియజేస్తున్నారు. చదువుతున్నాను చూడండి. ఆదికాండము 22వ అధ్యాయం 7వ వచనం. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రాహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా, ఆరాధనకు వచ్చేటటువంటి వారి సంభాషణ ఎలా ఉండాలంటే, వారు మాట్లాడుకునే మాటలు ఎలా ఉండాలంటే, వారు ఎవరిని గురించి ప్రస్తావించాలంటే, ఇక్కడ అబ్రహాము ఇస్సాకులు ఎవరి గురించి అయితే సంభాషించారో వారిని గురించే ఉండాలి. అబ్రహాము ఇస్సాకులు బలిని అర్పించడానికి వెళుతూ ఎవరిని గురించి సంభాషించుకుంటూ ఉన్నారు? ఎవరిని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు?
ఇస్సాకు వాళ్ళ అమ్మ గురించి ఏమైనా మాట్లాడుతున్నాడా? అబ్రహాము తన భార్య అయిన శారా గురించి ఏమైనా మాట్లాడుతూ ఉన్నాడా? లేదంటే అక్కడ వరకు కట్టెలు మోసుకొని వచ్చినటువంటి గాడిద గురించి కానీ, సహకరించిన పనివారి గురించి కానీ మాట్లాడుకుంటూ ఉన్నారా? లేనే లేదు. ఇరువురి మధ్య ఒకటే సంభాషణ, ఒకరిని గూర్చే సంభాషణ. ఆ సంభాషణ గొర్రెపిల్లను గురించి. ఎవరి గొర్రెపిల్ల? గొర్రెపిల్ల ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో ఆయన లోకపాపమును మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్లగా, 36వ వచనంలో దేవుని గొర్రెపిల్లగా మనకు కనిపిస్తాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇంకా గొర్రెపిల్ల వివరములు లేదంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధంగా ఆ గొర్రెపిల్లకు సాదృశ్యమై ఉన్నారో పరిశుద్ధ గ్రంథంలో అనేక చోట్ల వ్రాయబడింది. ఆయన వధకు సిద్ధమైనటువంటి లేక వధకు తేబడిన గొర్రెపిల్లగా ఉన్నాడు. బొచ్చు కత్తిరించు అని ఎదుట మౌనం వహించిన గొర్రెపిల్లగా ఉంటూ ఉన్నాడు. పవిత్రమైన, నిర్దోషమైన, నిష్కళంకమైనటువంటి గొర్రెపిల్ల రక్తము వంటి పవిత్రమైన పరిశుద్ధమైన రక్తము కలిగిన యేసుక్రీస్తు ప్రభువారుగా ఉంటూ ఉన్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18-19 వచనాల్లో మనం చూడగలం. అంత మాత్రమే కాదు, ఆయన 7 ముద్రలను విప్పుటకు జయమునొందినటువంటి గొర్రెపిల్లగా మరియు ఒక పెండ్లి కుమారుడుగా ఉన్నటువంటి గొర్రెపిల్లగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయా చోట్ల పరిశుద్ధ గ్రంథంలో వర్ణించబడ్డాడు. అయితే అటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చిన సంభాషణ ఆరాధించేవారు చెయ్యాలి. చూడండి, మందిరానికి కూడి వచ్చేవారు ఈ ముచ్చట్లు, వీరి గురించి వారి గూర్చినటువంటి సంభాషణలు దయచేసి చేయడం వాక్యానుసారం కాదు. ఆ అమ్మ గురించి, ఈ అన్న గురించి, ఆ అక్క గురించి, ఈ సహోదరుడు గురించి క్రైస్తవ విశ్వాసులు మందిరాల్లో, సంఘాల్లో ఆరాధనకు కూడి వచ్చి మాట్లాడుకోవటం చాలా శోచనీయం, బాధాకరం. ఒక ప్రక్క వాక్యం జరుగుతూ ఉంటుంది, మాట్లాడుకునేవారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక ప్రక్క ఆరాధన జరుగుతూ ఉంటుంది, ముచ్చట్లు పెట్టుకునేవారు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. అమ్మ, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో వారి మధ్యన నేను ఉంటానని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం కూడుకుంటున్నప్పుడు మన మధ్యలో దేవుడున్నాడనే భయం ప్రతి ఒక్కరిలో ఉండాలి. దేవుడు మన మధ్యలో ఉన్నాడు అనేటటువంటి భావనతో పరిశుద్ధంగా, పవిత్రంగా దేవునిని మనం ఆరాధించాలి. ఆయన ఆరాధనలో పాల్గొనాలి. ఆరాధన అంటే ఒక అంగట్లో దొరికేటటువంటి రొట్టె ముక్క పంచుకొని తినడం కాదు, లేదంటే తీయని ద్రాక్షారసం కలుపుకొని అందరం గ్లాసులో పోసుకొని తాగడం కాదు. ఆరాధన అంటే ప్రభువును జ్ఞాపకము చేసుకొనుట, ప్రభు ప్రేమను, ప్రభు త్యాగమును, శిలువ మరణమును, పునరుత్థానమును, మహిమలో ఆయన ఏమై ఉన్నాడో దానిని జ్ఞాపకము చేసుకొనుట. ఆయన దేవుడై ఉన్నాడు. 7 ముద్రలను విప్పుటకు జయమునొందినవాడు, ఆదియు అంతమునై ఉన్నటువంటి వాడు, సృష్టికర్త, సకల చరాచర జగత్తును నిర్మించినవాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలములలో జీవించువాడు, ఉన్నవాడు, అనువాడై ఉన్నాడు. ఆయన మనకు చాలిన దేవుడు, శ్రీమంతుడు, అద్వితీయుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఒక్కొక్క భాషలో వర్ణించడానికి ఎన్ని విశేషణములు ఉన్నాయో అన్ని విశేషణములను ఆయనకు, అన్ని విశేషణములకు ఆయన సరిపోయినవాడు. అంతటి ఘనుడు మన దేవుడు. మరి ఆ ఘనుడైనటువంటి దేవుని ఆరాధించేటప్పుడు మరి దృష్టి ఎక్కడో, ఆలోచన ఎక్కడో పెట్టుకుని ఆరాధించకూడదు. ఏవేవో ముచ్చట్లు, ఏవేవో సంభాషణలు చేయకూడదు. ప్రభు మన మధ్యన ఉన్నాడు అనేటటువంటి భావనతో హృదయపూర్వకంగా ప్రభువే కేంద్రంగా, ప్రభువు మీదే మన తనువు, మనస్సు, ఆత్మను లగ్నం చేసి ప్రభువే కేంద్రంగా మనము చేసుకొని, ప్రభువునే కేంద్రంగా చేసుకొని ఆయన్ను ఆరాధించాలి. అది ప్రాముఖ్యమైనటువంటి విషయం మనం గమనించాల్సింది. ఇక్కడ అబ్రహాము ఇస్సాకులు గొర్రెపిల్ల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఉంది చూడండి, చదువుతున్నాను. 9వ వచనం. అలాగూ వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి అనే మాటను చూస్తున్నాం. ఇది క్రమానికి సాదృశ్యంగా ఉంది. క్రైస్తవ సంఘాల్లో ఆరాధనా క్రమం అనేది ఒకటి ఉంటుంది. కొన్ని సంఘాల్లో ఆరాధన అంటే అల్లరితో కూడిన ఆటపాటలు అయిపోయాయి, పిచ్చి కేకలు అయిపోయాయి, విచారకరం, బాధాకరం. ఆరాధనకు ఒక క్రమం ఉంది. అది పరిశుద్ధమైన దేవుని సన్నిధి. అక్కడ దేవుని గాంభీర్యం, దేవుని యొక్క ఉనికి కనబడాలి. God's presence must be seen in the place of worship. దేవుని యొక్క ఆరాధనా స్థలంలో దేవుని యొక్క సన్నిధి కనబడాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, అలాగున దేవునిని ఆరాధించే క్రమంలో ఎలా ఉండాలంట చూడండి. కట్టెలు చక్కగా పేర్చబడి అనే మాట క్రమానికి ఒక గుర్తుగా ఉంటూ ఉంది. కాబట్టి ఆరాధనా క్రమాన్ని అనుసరిస్తూ మనం ప్రభుని ఆరాధించాలి. దేవుడు మనకు వాక్యంలో చక్కటి క్రమాన్ని ఇచ్చాడు. ఆయన్ని ఆరాధించేటప్పుడు ఏ విధముగా ఆయన్ను ఆరాధించాలో, ఆత్మతో సత్యముతో ఎంత గొప్పగా ఘనంగా ఆయన్ను ఆరాధించాలో సంఘములో ఇచ్చినటువంటి క్రమములను బట్టి, ఆ క్రమ పద్ధతిని బట్టి, లేదంటే వాక్యానుసారమైన ఆ క్రమాన్ని బట్టి మనం ప్రభుని ఆరాధించే వారంగా ఉండాలని అబ్రహాము ఇస్సాకుల ద్వారా ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ఆరాధనకు సంబంధించినటువంటి సత్యాలను హృదయంలో భద్రపరుచుకొని అబ్రహాము ఇస్సాకులు విధేయతతో ప్రభుని ఆరాధించినట్లుగాను, వారు ఇరువురు ఐక్యంగా కూడి వెళ్ళి కలిసి వెళ్ళి ప్రభుని ఆరాధించినట్లుగాను మాత్రమే కాకుండా ప్రభువుని గూర్చి సంభాషిస్తూ ప్రభువునే కేంద్రంగా చేసుకుని ప్రభుని ఆరాధించినట్లుగాను, ఒక చక్కటి క్రమంతో ప్రభుని ఆరాధించినట్లుగాను మనం కూడా మన జీవితాల్లో ప్రభువుని ఆరాధిద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక.